ప్రేమామయుడా వందనం. Praise the Lord, praise the Lord, praise the Lord. ప్రభువునందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈ తపస్సు కాలంలో మనము ప్రత్యేకముగా దేవుని యొక్క ప్రత్యక్షతను గురించి మనం ధ్యానిస్తూ ఉన్నాం. అంటే పర్వతముల గురించి, కొండల గురించి మనము ధ్యానిస్తూ ఉన్నాం. మొట్టమొదటి ధ్యానించిన పర్వతం ఏంటి? మోరియా కొండ. ఎవరి ప్రత్యక్షత అక్కడ? ఎవరి అనుభవం అక్కడ? అబ్రహాము గారి యొక్క అనుభవాన్ని మనం ధ్యానం చేశాం. రెండవ కొండ సీనాయి పర్వతం. సీనాయి పర్వతం మీద ఎవరి అనుభవము? మోషే గారి అనుభవాన్ని మనం ధ్యానించాం. మూడవది అరారాతు కొండ. అరారాతు కొండ ఎవరి అనుభవాన్ని ధ్యానం చేశాం? నోవాహు దేవుడు ప్రత్యక్షమైన విధానాన్ని ధ్యానం చేశాం. తర్వాత కొండ కర్మెల్ కొండ. కర్మెల్ కొండ మీద ఎవరు దేవుని యొక్క ప్రత్యక్షతను అనుభవాన్ని పొంది ఉన్నారు? ఏలియా ప్రవక్తని గురించి మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. మరి కొన్ని వాక్యాలు మనం ధ్యానం చేస్తాం. మరి మొదటి రాజుల గ్రంథము 18వ అధ్యాయము 30వ వచనములకు వచ్చినట్లయితే,
అంతటి ఏలియా ప్రజలను తన దగ్గరకు రమ్మని పిలువగా వారందరూ అతని దగ్గరకు వచ్చి
అతని దగ్గరికి వచ్చి, ఇక్కడ 18వ అధ్యాయంలో 30వ వచనం నుంచి ఆ చివరి వచనాల వరకు కూడా ఏలియా చేసినటువంటి ప్రయత్నం ఏంటంటే, కర్మెల్ కొండ మీదకి అగ్నిని దింపుటకు ఏలియా ప్రవక్త ఎలా ప్రయత్నం చేశాడు? అక్కడ సవాలు విసిరాడు కదా అంతకుముందు. ఈ సవాలుని నిరూపించటానికి ఏలియా ప్రవక్త అనుసరించినటువంటి విధానాన్ని మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. మొట్టమొదటి ఏం చేశాడు? ప్రజలందరినీ కూడా అతని వద్దకు, దేవుని వద్దకు పిలిచాడు, సమాధానపరచుట. తర్వాత ఆవచనములని చివరేముంది? బలిపీఠమును మరమ్మత్తు చేయుట. అది కూడా మనం ధ్యానం చేశాం. తర్వాత ఏం చేశారు?
యాకోబు కుమారులు 12
పేరు మార్చుట, ఇశ్రాయేలు అనేటువంటి పేరుని మార్చాడు.
మార్చి
తర్వాత వచనములు ఏముందమ్మా?
ప్రభువు నామమున ఒక బలిపీఠమును నిర్మించి దాని చుట్టూ 2 కడవల నీళ్లు పట్టు కందకములు తవ్వించెను.
32వ వచనం అది.
32 సార్.
32వ వచనం చదవమని.
ప్రభు నామమున ఒక బలిపీఠమును నిర్మించి
ప్రభువు నామమున ఒక బలిపీఠమును నిర్మించి దాని చుట్టూ 2 కడవల నీటిని నీళ్లు పట్టు కందకమును చాలు.
దాని చుట్టూ 2 కడవల నీళ్లు పట్టు కందకమును తవ్వించెను.
దేవుని యొక్క ప్రత్యక్షతను అగ్నిని తీసుకురావటానికి ఏలియా చేసినటువంటి ఆ యొక్క ప్రయత్నములో ఇంకొక స్టెప్ ఏంటమ్మా? కందకము చేశాను. కందకం అంటే ఏంటి? గొయ్యి, కాలువ, అంతే కదా? గొయ్యి లేదా కాలువ. కాబట్టి 2 కడవల నీళ్లు పట్టునంత కందకమును చేశాను. 2 కుండల నీళ్లు పట్టేదంట గొయ్యి తీశాడు. ఎక్కడ తీశాడు ఆ గొయ్యిని?
బలిపీఠం చుట్టూ
బలిపీఠం దగ్గర ఏముంది?
మండుతున్న
12 రాళ్లతో బలిపీఠం కట్టాడు కదా. పడిపోయినటువంటి బలిపీఠాన్ని గతంలో మనం ధ్యానం చేశాం. తరువాత అతను చేసిన పని ఏంటంటే, ఆ ఎద్దు మాంసమును వధించిన తరువాత ఆ పీఠము కట్టాడు కదా. పీఠము కట్టిన తర్వాత ఆ పీఠము చుట్టూ ఏం తవ్వాడు? ఒక కందకమును తవ్వాడు. ఈ పీఠము చుట్టూ కందకము గొయ్యి తవ్వాడు. ఏం తవ్వాడు? గొయ్యి తవ్వాడు. అందులో ఏం పోస్తాడంట? నీళ్లు పోస్తాడు. అవునా? అది విశ్వాసమునకు గుర్తుగా ఉంది. ఏలియా ప్రవక్త చేసినటువంటి పని, ఏ కందకములో నీళ్లు పోస్తున్నాడు. కానీ ఏలియా యొక్క ఉద్దేశం ఏంటి? ఏమడుగుతున్నాడు దేవుణ్ణి? అగ్ని అడుగుతున్నాడు, మంటను అడుగుతున్నాడు. ఆకాశము నుండి నిజమైనటువంటి నా దేవుడు అగ్నిని రప్పించి ఇదిగో ఈ మాంసమును దహించి వేస్తాడు. కాబట్టి ఏం కావాలి ఈయనకి? అగ్ని కావాలి. అగ్ని కావాలంటే నీళ్లుంటే అగ్ని వస్తుందా? నీళ్లు ఏం చేస్తాయి? ఆర్పుద్ది. మరి ఏలి అంటే నీళ్లు పోతున్నాడు అక్కడ.
దేవుని మహిమ
అగ్ని కావాలని ఒక పక్కన దేవుని అడుగుతూ ఉన్నాడు, కానీ అక్కడ ఏం పోతున్నాడు? నీళ్లు పోతున్నాడు. సాధారణంగా మనకి మంట ఎక్కడన్నా వచ్చిందంటే దాన్ని ఆర్పాలంటే మనం ఏం వేస్తాం? నీళ్లు పోస్తాం. కానీ ఇక్కడ వ్యతిరేకంగా చేస్తున్నాడు. విశ్వాసం అనేది, ఏలియా యొక్క విశ్వాసం ఏంటంటే, ఈ కందకమంతా కూడా నీళ్లతో నేను నింపుతున్నాను, ఈ నీటిలోంచి అగ్ని వస్తుందని ఏలియా యొక్క విశ్వాసం. Praise the Lord, praise the Lord. యోహాను శుభవార్త 11వ అధ్యాయము 40వ వచనాన్ని ఒకసారి మనం ధ్యానం చేద్దాం. యోహాను శుభవార్త 11వ అధ్యాయం 40వ వచనం.
యేసు ఆమెతో, నీవు విశ్వసించిన
నీవు విశ్వసించినచో దేవుని మహిమను చూచెదవు.
దేవుని మహిమను చూడు.
Praise the Lord, praise the Lord. దేవుని యొక్క మహిమ మనం పొందాలి అంటే ఏముండాలంట? విశ్వాసం ఉండాలి. యేసు ప్రభు చెప్తున్నాడు, యోహాను శుభవార్తలు ఏం చెప్తున్నాడంటే, మరియా మార్తలు ఇంటికి వెళ్ళాడు ఆయన. మరియా మార్తలు ఏడుస్తూ ఉన్నారు. ఎందుకు ఏడుస్తున్నారు వాళ్ళు?
లాజరు
తన యొక్క సహోదరుడు చనిపోయారు కాబట్టి ఏడుస్తూ ఉన్నారు. యేసు ప్రభు అక్కడికి వెళ్ళాడు. వెళ్ళి, అయ్యా నువ్వు ఉంటే నా సహోదరుడు చనిపోయేవాడి కాదు, నువ్వు లేకపోవటం వలన నా సహోదరుడు చనిపోయాడు అన్నప్పుడు యేసు ప్రభు అనేటువంటి, మీరు విశ్వసించినచో దేవుని మహిమను నువ్వు చూచెదవు. విశ్వాసం. కాబట్టి ఏలియా ఇక్కడ కందకమును తవ్వించడం అనేది విశ్వాసానికి సాదృశ్యముగా ఉందని లేఖనాలు మనకు తెలియజేస్తున్నాయి. ఏలియా యొక్క విశ్వాసం అది. ఆ కందకములో ఉన్నటువంటి నీటి నుండే అగ్ని రావాలి.
ఈ నీటిలో నుంచి నీరు ఏ విధముగా ఉందో ఆ నీరు అగ్నిగా మారి ఏం చేయాలి? ఆ నీరంతా కూడా దేనిగా మారిపోవాలంటే అగ్నిగా మారిపోవాలనేది విశ్వాసమైనది.
మరణించాలి.
కాబట్టి నీ విశ్వాసమే ప్రభువు వద్ద నుండి నీకు ఒక అద్భుతం చేస్తుంది. నీకు విశ్వాసము లేకపోతే ప్రభువు నుంచి నీకు స్వస్థత లేదు. నీకు విశ్వాసము లేకపోతే నీ జీవితంలో ఒక అద్భుతం లేదు. అందుకనే నీలో విశ్వాసం ఉంటే ఆ విశ్వాసము నుండే ఒక అద్భుతం అనేది వస్తుందని ఏలియా ఈ వాక్యం ద్వారా మనకి తెలియజేస్తున్నాడు. ఏలియా యొక్క విశ్వాసం చూస్తారు అక్కడ, నీటి నుంచే అగ్ని, నీరు అగ్నిలాగా మండాలి, మండుతుంది అనేది నిండు పరిపూర్ణమైనటువంటి విశ్వాసాన్ని ఆయన ప్రకటిస్తూ ఉన్నాడు. రక్తస్రావ రోగిని చూసుకున్నట్లయితే ఏమంటుందా ఆమె? రక్తస్రావ రోగి ఏమంది? యేసు ప్రభు ఏమన్నాడు రక్తస్రావ రోగితో? నీ విశ్వాసమే నిన్ను.
స్వస్థపరచెను.
కాబట్టి ఆమెలో విశ్వాసం ఉండాలి. ఆ విశ్వాసములో నుంచే ఒక అద్భుతం జరుగుతుందని యేసయ్య ఇక్కడ మరి లేఖనాల ద్వారా మనకి తెలియజేస్తూ ఉన్నాడు. రెండవ రాజుల గ్రంథము 3వ అధ్యాయము 15వ వచనం ఒకసారి చదువుమా. ఇక్కడ మనకి ప్రవక్త కనిపిస్తా ఉంటాడు. రెండవ రాజుల గ్రంథము 3వ అధ్యాయము
అంతట సొలొమోను మేల్కొని
అంతటా 15వ వచనమా? చదువుమా.
అంతట సొలొమోను మేల్కొని
అంతటా సొలొమోను మేల్కొని
అది కల అని తెలుసుకొనెను.
ఆ ఆ
అటు తర్వాత అతడు యెరూషలేమునకు తిరిగి వచ్చి ప్రభు మందసము ఎదుట నిలిచి దహన బలులు సమాధాన బలులు సమర్పించెను.
ఆ ఆ
తన సేవకులందరికీ ఇందు చేసెను.
రెండవ రాజుల గ్రంథము.
సరే, ఇప్పుడు ఒక సంగీతకారుణ్ణి నా యొద్దకు కొనిరండి
ఒక సంగీతకారుని నా యొద్దకు కొనిరండి.
అనెను.
ఆ ఆ
ఆ పాటగాడు వాద్యమును వాయింపగా ఎలీషా దైవశక్తి పొంది, వినుడు, దైవ సందేశం ఇది, ఈ లోయ నిండా గోతులు త్రవ్వుడు.
వాద్యమును వాయింపగా ఎలీషా దైవశక్తి పొంది వినుడు, దైవ సందేశం ఇది, ఈ లోయ నిండా గోతులు తవ్వుడు. లోయలో ఏమున్నాయమ్మా? నీరు లేదు. ఆ ప్రాంతంలో నీరు లేక ప్రజలు అల్లాడిపోతూ ఉన్నారు. అక్కడ ఏ ప్రవక్త వచ్చాడమ్మా అక్కడికి? ఎలీషా ప్రవక్త. ఎలీషా ప్రవక్త ఎవరు?
ఏలియా
ఏలియా ప్రవక్త యొక్క శిష్యుడు.
గురు శిష్యుడు.
ఏలియా గురువు, ఏలియా ప్రవక్త శిష్యుడు ఎవరు? ఎలీషా. ఎలీషా ఏలియా వెంట ఉండి నేర్చుకున్నాడు అంతా కూడా. చివరికి ఏం జరిగిందంటే ఏలియాకున్నటువంటి రెండంతల శక్తిని ఎలీషా పొందుకున్నాడు.
ఏలియా కంటే రెండంతల.
Praise the lord. ఆ ఎలీషా ప్రవక్త అక్కడికి వచ్చాడు. నీరు లేకుండా అల్లాడుచున్నటువంటి ఇశ్రాయేలు ప్రజల దగ్గరికి వచ్చి ఆ ప్రజలకు అంటున్నాడు, నీరు లేక మీరు అల్లాడుతున్నారు కదా, ఈ లోయను మీరు ఏం చేస్తారంటే లోయలో అక్కడక్కడ అక్కడక్కడ ఏం తవ్వమన్నాడమ్మా? గోతులు తవ్వమన్నాడు. అప్పుడు ప్రజలు అనుకుంటున్నారు, ఇశ్రాయేలు ప్రజలు, నీళ్లు లేక మనం చేస్తుంటే, దప్పిక తీర్చుకుంటా కూడా నీళ్లు లేకపోతుంటే ఈయన లోయల గోతులు తవ్వమంటాడేంటి అని తనలో తాను అనుకున్నారు ప్రజలు. ఆ గొయ్యలు తవ్వమన్నప్పుడు ప్రవక్త చెప్పినటువంటి మాటను మనము పాటించాలి, ఆ మాట వినాలి, ప్రవక్త సువార్తకుడి యొక్క మాట వినాలి, అప్పుడే అద్భుతం జరుగుతుంది. ఈ యొక్క ప్రవక్త ఏం చేశాడమ్మా? అక్కడ గొయ్యలు తవ్వమన్నాడు, గొయ్యలు తవ్వారు. తవ్విన తర్వాత ఏం జరిగింది? తరువాత రోజున చదువమ్మా 17వ వచనం.
గాలి కాని వాన కాని లేకున్నను లోయ నీటితో నిండెను.
లేకుండాను. ఇదేంటి? వాన రాలేదంట, గాలి రాలేదంట, లోయంతా కూడా నీటితో నిండిపోయింది. Praise the Lord, praise the Lord. ఈ అద్భుతం ఎలా జరుగుతుందంటే ఎలీషా ప్రవక్త విశ్వాసం. అప్పుడు ఏం జరిగింది? ఏదోము దేశంలో నీరు కాలువలలాగా ప్రవహించేసి వచ్చేసింది అక్కడికి. చూసారా? కాబట్టి విశ్వాసం ఉంటేనే ఒక అద్భుతం అనేది మనకి జరుగుతుంది. ఏలియా అక్కడ కందకమును తవ్వించడం అనేది విశ్వాసమునకు గుర్తు. 30వ వచనం నుంచి ప్రారంభించాడు ఆయన. 30వ వచనం నుంచి ప్రారంభించాడు. అగ్నిని ఎలా దింపాలా 9 స్టెప్పులు తీసుకున్నాడు ఆయన. ఎన్ని స్టెప్స్? 9 పద్ధతులు ఎన్నుకున్నాడు. మొదటిది సమాధానపరిచాడు ప్రజల్ని, దేవునితో సమాధానపరిచాడు. రెండవ స్టెప్ ఏం చేశాడమ్మా? పడిపోయినటువంటి బలిపీఠమును బాగు చేయించాడు. తర్వాత ఏం చేశాడు? యాకోబు, నేను నీ పేరు మారుస్తున్నాను, ఇశ్రాయేలుగా మారుస్తున్నాను అన్నాడు. తర్వాత ఏం చేశాడమ్మా? 12 రాళ్లను ఏకం చేశాడు, ప్రోగు చేసి 12 రాళ్లు పోగు చేసి 12 రాళ్లని ఏక మనుషులుగా చేశాడు. విడివిడిగా ఉన్నటువంటి వాటిని ఏం చేశాడు? కలిపాడు అక్కడ. తర్వాత ఏం చేశాడు? కందకమును త్రవించాడు. కందకము త్రవించిన తర్వాత 33వ వచనం చదువమా.
అటు పిమ్మట బలిపీఠం మీద కట్టెలు పరిచి వాని మీద ముక్కలు ముక్కలుగా కోసిన
అటు పిమ్మట బలిపీఠము మీద కట్టెలు పరిచి దాని మీద మొక్కలు మొక్కలుగా కోసిన
ఎద్దు కండతుండలను
ఎద్దు మాంసపు ముక్కలను పేర్చెను.
పేర్చెను.
ఇది ఎవరు సవాల్ చేశారు దీన్ని? ఏలియా సవాల్ చేశాడు. ఏలియా అయ్యా 2 ఎద్దులు మాకు, ఎద్దుల్లో ఒక ఎద్దు అన్యమతస్తులు వారికి ఇచ్చారు, ఒక ఎద్దుని ఏలియా తీసుకున్నాడు. కాబట్టి ఇక్కడ ఎంతమంది ప్రవక్తలు ఉన్నారు? 450 మంది ప్రవక్తలు ఉన్నారు. కాబట్టి ముందే మీరు మీ దేవుణ్ణి పిలవమన్నప్పుడు పిలిచారు. వచ్చాడు వాళ్ళ దేవుడు రాలేదు. ఇప్పుడు నా వంతు కాబట్టి బలిపీఠమును తయారు చేశాడు, కందకమును తవ్వేశాడు, ఎద్దు మాంసమును వధించాడు. ఆ యొక్క ఏమంటారు వాటిని? బైబిల్ ఏముందమ్మా? తునకలు.
ఖండ తుండలుగా ఉన్నటువంటి తునకలను తీసుకుని ఏం చేశాడమ్మా? పీఠం మీద పేర్చేశాడు, ఎత్తుగా పేర్చేశాడు. పేర్చిన తర్వాత ఏం చేశాడు?
అటు తర్వాత 4 కడవల నీళ్లు తెచ్చి
అటు తర్వాత 4 కడవల నీళ్లు తెచ్చి కట్టెల మీదను మాంసపు ముక్కల మీదను కుమ్మరింపుడని ప్రజలకు చెప్పాడు.
కట్టెల మీదను మాంసపు ముక్కల మీదను కుమ్మరింపుడని ప్రజలకు ఆజ్ఞాపించెను.
అయ్యా మీరు రండి, మీరు వచ్చి ఈ మాంసమునంతా కూడా నీటితో తడపండి.
పిచ్చోడు అనుకోండి,
చూడండి, వినేవాళ్ళు ఏమనుకుంటారమ్మా?
పిచ్చోడు అనుకుంటే
ఇదేంట్రా దేవుణ్ణి పిలుస్తానంటున్నాడు, ఈ మాంసాన్ని దహించాలంటున్నాడు, దహించాలంటే నిప్పు కావాలి కదా, ఈయనంటే నీళ్లు పోతున్నాడు. చూడండి ఎంత ఆశ్చర్యము. ఆ పీఠమంతా కూడా కట్టెలతో కట్టిన బలిపీఠమంతా కూడా తడిసిపోయింది, మాంసమంతా కూడా తడిసిపోయింది. తడవగా నీళ్ళు ఎక్కడ దిగినాయమ్మా?
వారు అట్లే చేసి
కడవగా మాంసము తడవగా నీళ్ళు ఎక్కడ దిగినాయి?
రాలేదంటున్నారు.
ఎక్కడ దిగినాయి నేను అడుగుతున్నా, బైబిల్ చదవబాకు నువ్వు, విను.
మాంసం మీద కొడితే
మాంసం మీద నీళ్లు పోసారు, బలిపీఠం కట్టాడు, మాంసం పేర్చాడు, మాంసం మీద 4 కడవలు నీళ్లు పోసేసాడు. ఆ ఎక్కడికి వచ్చినాయి? ఏమైందమ్మా? మాంసము అంతా తడిసిపోయి ఆ నీళ్లు ఎక్కడికి వచ్చినాయి అంటే మాంసము చుట్టూ కూడా, పీఠము చుట్టూ కూడా ఏమున్నాయి?
నీళ్ళని
నీళ్లున్నాయి. ఇక్కడ దేని మాంసమును ఏలియా తీసుకున్నాడమ్మా?
ఎద్దు మాంసం
ఏ గర్రె మాంసం తీసుకోవచ్చుగా,
అలా అయ్యి
ఆ ఇప్పుడు అయ్యే ఇచ్చారంటవా? అంటే దేవుడు చేసేటువంటి ప్రతి పనిలో కూడా ఒక రహస్యం ఉంటుంది.
నీళ్ళు
దేవుడు కాకిని పంపించాడంటే ఒక రహస్యం ఉంది, పావురాన్ని పంపించాడంటే ఒక రహస్యం ఉంది. ఇక్కడ ఎద్దును వధించమన్నాడు.
ఎందుకు
మేకలున్నాయి, గొర్రెలున్నాయి, ఒంటెలున్నాయి, గుర్రాలు అన్నీ ఉన్నాయి కదా, వాటిని చేయలా, ఎద్దుని వధించమన్నాడు. ఎందుకు ఎద్దును బలిగా అర్పించాడు దేవుడు? ఎందుకు ఎద్దును బలిగా అర్పించంటే, ఎద్దు ఏం చేస్తాం? ఎద్దు గురించి మీకు తెలుసామన్నా?
వ్యవసాయం చేస్తారు,
వ్యవసాయం చేస్తుంది,
అదొక్కటే.
అదొక్కటే తెలుసు. ఇంకా
బరువు బాడికి తీసుకెళ్తారు.
బరువులను మోస్తుంది, వెరీ గుడ్, బరువులని మోస్తుంది. ఇంకా ఎద్దు దేనికి గుర్తుగా ఉందంటే ఎల్లప్పుడూ కూడా కష్టపడి పని చేయటానికి గుర్తుగా ఉంది. బైబిల్ గ్రంథంలో నుంచి వాక్యాలు, సొంత విషయాలు అసలు ఎప్పుడు చెప్పను నేను, బైబిల్ టు బైబిల్. ఎద్దు యొక్క స్వభావం ఏంటంటే ఎల్లప్పుడూ కూడా కష్టపడేటువంటి స్వభావము. సామెతల గ్రంథము 14వ అధ్యాయము 4వ వచనములో ఎద్దు గురించి వ్రాయబడి ఉంది చూడండి. సామెతల గ్రంథము 14వ అధ్యాయము 4వ వచనం.
ఎడ్లు దున్ననిచో గాదెలు నిండవు.
ఎద్దులు దున్ననిచో గాదులు, ఎద్దు కష్టపడి పని చేయకపోతే మనకు తిండి. ఒకప్పుడు క్రీస్తు కాలంలో, పూర్వకాలంలో. ఇప్పుడేమన్నాయి? దున్నేది మిషనే, ఊడ్చేది మిషనే, కోసేది మిషనే, నూర్చేది మిషనే.
తినేవాళ్ళు కూడా మిషన్లు అయిపోతారు.
తినలేవాడు కూడా తింటలేదు, తినిపిస్తున్నారు ఇప్పుడు, వాళ్ళు కూడా మిషన్లు అయిపోతారు. చూసారా? ఆనాటి కాలంలో ఎద్దులను వాడేటువంటి వాళ్ళు పెద్దోళ్ళందరికీ తెలుసు. అందుకనే ప్రభు ఏమన్నాడంటే ఎద్దునే తీసుకున్నాడు అక్కడ. ఎద్దు యొక్క స్వభావం ఏమిటంటే ఎల్లప్పుడూ కూడా కష్టపడి పనిచేసేటువంటి స్వభావం. ఎద్దులు పగలంతా కూడా కష్టపడతాయి, రాత్రిపూట ఏం చేస్తాయమ్మా? విశ్రాంతిని తీసుకుంటాయి. అవునా? ఈ ఎద్దులు మరి పగలంతా కూడా దున్నటం, నీరు లాగటం. అప్పుడు చేదలు ఉండేవి, చేదలు, బైబిల్ అదే ఉంది, చేదలు. ఎద్దును కట్టి తిప్పుతూ ఉంటే నీరు బయటికి వస్తూ ఉంటుంది. బండి లాగటం, ఇలాంటి పగలంతా కూడా చేస్తూ ఉంటాయి. యేసుక్రీస్తు ప్రభువుని ఈ గ్రంథం ఏం చేస్తుందంటే ఎద్దులాగా పోల్చింది. పగలంతా కూడా ఏం చేసేవాడంట? కష్టపడి సువార్తను అందించేవాడంట. తీరిక లేదు ఆయనకి, కష్టపడేటువంటి స్వభావం. పగలంతా కూడా దూర ప్రాంతాలు, ఆ రోజు వాహనాలు లేవు కదా, నడిచి వందల కిలోమీటర్లు నడిచి వెళ్ళిపోయేవాడంట సువార్తను బోధించటానికి, రోగులను స్వస్థపరచడానికి, అనేక అద్భుతాలు చేయటానికి. ఎక్కడ పడితే అక్కడికి ఆయన చేసేవాడంట. నిరంతరము పగలనక ఎండనక వాననక తిరుగుతూనే ఉండేవాడంట. కష్టపడి పనిచేసేవాడు, సువార్తను బోధించేవాడు. రాత్రంతా కూడా ప్రార్థించేవాడంట. యేసు ప్రభు పని ఏంటమ్మా? రాత్రంతా కూడా ప్రార్థించేవాడు. అది యొక్క ఎద్దు యొక్క స్వభావము. అందుకనే కష్టపడి పనిచేసేటువంటి యేసయ్యను జ్ఞాపకం చేసుకోవటానికి ఏలియా ప్రవక్త ఇక్కడ ఏం చేశాడమ్మా? ఎద్దు మాంసాన్ని వాడాడు. ఎద్దుకున్నటువంటి ఇంకొక స్వభావం ఏమిటో మనం చూద్దాం. ప్రయాసపడి భారము మోయువారులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి. పూర్వకాలము ఊర్లు వెళ్ళాలన్నా ఎక్కడికన్నా వెళ్ళాలన్నా ఏం కట్టేవాళ్ళు? ఎద్దులు బండి కట్టేవాళ్ళు. ఎద్దులు బండి కట్టి వీళ్ళు ఎక్కడికి వచ్చిన వాళ్ళు? బండిలోకి వచ్చినవాడు. వీళ్ళు భారాన్నంతా ఎవరు మోయాలి? ఎవరు మోయాలమ్మా? ఎద్దులు లాగాయి. అందుకనే ప్రభు అంటున్నాడు, ప్రయాసపడి భారము మోయవారులారా నా యొద్దకు రండి, మీ భారాన్ని నేను మోస్తాను. కాడి మోసిన ఎద్దు కాడి మోసినట్లుగా తన భుజముల మీద మన యొక్క పాప భారములన్నీ కూడా ఆయన మోస్తూ ఉన్నాడు. యోహాను శుభవార్తలో ఉంది ఆ వాక్యం. మన యొక్క శాప భారాన్ని ఆయన మోసాడు. ఎక్కడి వరకు మోసాడు? కల్వరి కొండ వరకు కూడా ఆయన మన యొక్క పాప భారాల్ని ఆయన మోసినట్లు వాక్యం మనకి తెలియజేస్తా ఉంది.
కొన్నిసార్లు ఎద్దుల బండి కట్టినప్పుడు ఒక లేత ఎద్దుని ఒక ముదురు ఎద్దుని, కరెక్ట్ అన్నది, ఒక లేత ఎద్దుని ఒక ముదురు ఎద్దుని బండి కట్టాం. ఈ రెండింటిని జత చేసాం, బండు లాగుతున్నాయి. ఏది వెనకబడుతుంది?
లేత ఎద్దు అనుభవం.
ఎందుకని వెనకబడింది? అది
అనుభవం లేదు.
అనుభవం లేదు కాబట్టి. ఆ బండి లాగటం, ఆ బరువు మోయటం దానికి అనుభవం లేదు కాబట్టి ఆ మెడ మీద బరువు వేసినప్పుడు ఈ లేత ఎద్దు వెనక్కి లాగుతుంది, ఈ అనుభవం ఉన్నటువంటి ఎద్దు ముందుకు లాగుతుంది. కానీ బండి వెళుతుందా, ఆగిపోయిందా? బండి లేత ఎద్దుని ముదురెద్దుని కట్టాం. ఒక ఎద్దు వెనక లాగుతుంది, ఒక ఎద్దు ముందుకు వెళుతుంది. బండి ముందుకు వెళుతుందా, ఆగిపోయిందా?
కొంచెం అవుతుంది.
ముందుకి వెళుతుంది, ముందుకి నెమ్మదిగా వెళుతుంది. అయితే ఈ లాగలేనటువంటి ఎద్దు యొక్క భారాన్ని ఏది లాగుతుంది? లాగగలిగినటువంటి ఎద్దు లాగి ఆ బండిని ముందుకు తోసుకుని వెళుతుంది. అంటే ఈ లేత ఎద్దు ముదురు ఎద్దుతో జత కట్టుట వలన ఇది చేయవలసిన పని కూడా ఈ ఎద్దు ఆ బండిని ముందుకి లాగుకుని వెళ్తుందని వాక్యం మనకి తెలియజేస్తా ఉంది. అలాగే నువ్వు బలహీనమైనప్పుడు, నువ్వు వెనకబడిపోయినప్పుడు బలవంతుడైనటువంటి యేసయ్యతో నువ్వేం చేయాలి? జత కట్టాలి. Praise the Lord, praise the Lord. అప్పుడు నీ బండిని ఆయన లాగుతాడని యొక్క ఎద్దు యొక్క స్వభావం మనకి తెలియజేస్తా ఉంది. ఎవరితో జత కట్టాలమ్మా? ఎవరితో జత కట్టాలి? బలవంతుడైనటువంటి వానితో జత కట్టాలని ఇక్కడ ప్రభు మనకి తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి నువ్వు ఆధ్యాత్మిక జీవితాన్ని నువ్వు చూసుకున్నట్లయితే, ఆధ్యాత్మికంగా నువ్వు బలహీనపడినప్పుడు, ప్రార్థనలో నువ్వు నిలలేనప్పుడు, శోధనలు నిన్ను వెంటాడుతున్నప్పుడు, నువ్వు బలహీనమైపోయినప్పుడు, ప్రార్థనకు వెళ్ళలేనప్పుడు, శోధనలు తట్టుకోలేనప్పుడు, బలహీనతలు తట్టుకోలేనప్పుడు నీకు బలవంతుడైనటువంటి ఒక ఆయన నీకు సహాయం చేయాలి. ఎవరైనా యేసుక్రీస్తు. ఆయనతో నీవు జత కట్టాలి. అప్పుడు నీ యొక్క బండిని కూడా ఆయనే లాగుతాడనేది యొక్క ఎద్దు స్వభావాన్ని బట్టి ఈరోజు ఏలియా ద్వారా మనము నేర్చుకుంటూ ఉన్నాం. నీ జతగా ఉండాలని, నీ తోడుగా నిలవాలని, అందరు చెప్పండి, పాడండి. నీ జతగా ఉండాలని, నీ తోడుగా నిలవాలని, నీ నీడగా సాగాలని, నీ నీడగా సాగాలని, నీ సాక్షిగా మారాలని, నీ సాక్షిగా మారాలని వినియోగించుకో, అభిషేకించుకో, వినియోగించుకో, అభిషేకించుకో. నీ చేతిలో పనిముట్టుగా, నీ చేతిలో పనిముట్టుగా, నీ జతగా ఉండాలని, నీ తోడుగా నిలవాలని. Praise the Lord, praise the Lord, praise the Lord. తండ్రి వందనం, తండ్రి స్తోత్రం, యేసువా వందనం, యేసువా స్తోత్రం. Praise the Lord, praise the Lord, praise the Lord. ప్రియ సహోదరి సహోదరులారా, ఏలియా అగ్నిని దింపటానికి తను అనుసరించినటువంటి ఆ యొక్క పద్ధతులు మనము మరొకసారి మనం ధ్యానం చేసుకుందాం. ఇప్పటి వరకు మనం ధ్యానం చేసింది మొట్టమొదట సమాధానపరచుట, రెండవది 31వ వచనం. రెండవది ఏంటమ్మా?
12 మందిని పోగు చేసి
రెండవ బలిపీఠమును మరమ్మతు చేయించుట, మూడవది ఇశ్రాయేలుని పేరును మార్చుట, నాలుగవది 12 రాళ్లతో బలిపీఠమును కట్టించుట, ఐదవది కందకమును చేసెను, ఆరవది ఎద్దుల యొక్క మాంసమును కట్టెల మీద పేర్చెను. తర్వాత వచనాలు ఉన్నాయి, అవి తర్వాత మనం ధ్యానం చేద్దాం. తర్వాత వచనాలు చూసినట్లయితే నీళ్లు పోసాను, తర్వాత సమయం కోసము ఎదురు చూస్తున్నాం. అవి వచ్చేవారం మనం ధ్యానం చేద్దాం. మరి దేవుడి చిన్న వాక్యమును దీవించును గాక. ఆమేన్.
ముగింపు.
పాడాలి, పాట పాడాలిగా, పాడము.